ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం వరంగల్ వారు రబీ కంది ఎఫ్ఎల్డిలో భాగంగా ఇక్కడ రైతులకు చూపించడానికి సెప్టెంబర్ మొదటి వారంలో వేసిన కంది పంట ఇక్కడ మీకు చూపించడానికి రైతులందరినీ తీసుకొని వచ్చినాము. అందరు ఏమనుకుంటున్నామంటే వర్షాకాలంలో వేస్తేనే కంది పంట మంచిగా వస్తుంది, యాసంగిలు వేసుకుంటే మంచిగా రాదు అనుకొని కొంతమంది వరి మాగాణుల తర్వాత కానీ కంది పంట తర్వాత కానీ పత్తి పంట తర్వాత కానీ ఏం వేసుకుంటలేరు, లేదంటే ఏది దొరికితే అది వేసుకుంటున్నారు. మిగతా పంటలతో పోలిస్తే తక్కువ పెట్టుబడితోటి యాసంగిలో కూడా కందిలో అధిక దిగుబడులు సాధించడం ఎట్లా అని చూపించడానికి మేము ఇది ఇక్కడ వేసినాము. మేము వేసింది సెప్టెంబర్ మొదటి వారంలో వేసినాము. ఇప్పుడు మీరు పంట చూసుకున్నట్టయితే కాత దశకు వచ్చింది. మన యాసంగికి ప్లస్ మన వర్షాకాలం పంటకి తేడా ఏంటంటే కందిలో మనం వర్షాకాలంలో వేసుకునేటప్పుడు వరుసకు వరుసకు మధ్యన కనీసం నల్ల పొలాలు అయితే 6 నుంచి 7 అడుగుల దూరం పెడతాము, మొక్కకు మొక్కకు మధ్యన 20 సెంటీమీటర్ల దూరం పెడతాము. అదే మనం యాసంగికి వచ్చేసరికి ఏమవుతుందంటే వరుసకు వరుసకు మధ్యన 3 నుంచి 4 ఫీట్లు సరిపోతుంది. అది నల్ల పొలాలు అయితే, ఎర్ర పొలాలు అయితే 2.5 నుంచి 3 ఫీట్లు, అంతకంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. అదే మొక్క మొక్క చూసుకున్నట్టయితే వర్షాకాలంలో 20 సెంటీమీటర్లు వేసుకుంటాం, ఇక్కడేమో 10 సెంటీమీటర్లు వేసుకుంటాం. మీ ఈ యాజమాన్య పద్ధతి మాత్రం పాటిస్తే చాలు, మనకి వర్షాకాలంలో ఎంత అయితే దిగుబడి వస్తుందో యాసంగిలో కూడా అంతే దిగుబడి వస్తుంది. అది మీరు ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే తెలిసిపోతుంది.
ఇప్పుడు ఇది మీటర్ ఉన్నట్టు,
అది 3 ఫీట్లు పెట్టినాం మేము పెట్టడం 3 ఫీట్లు పెట్టినాము,
మీటర్ ఎక్కువ,
3 ఫీట్లు పెట్టినాం మేము. ఇది మొక్కకు మొక్క మధ్యన 10-10 సెంటీమీటర్లు పోయేటట్టు,
90 సెంటీమీటర్లు, మీటర్ కంటే 10 సెంటీమీటర్ తక్కువ.
ఎక్కువ ఉంటుందా మీటరా? తక్కువ.
మీటర్ కంటే 10 సెంటీమీటర్లు తక్కువనే ఉంది. 3 ఫీట్లే పెట్టినాము, కానీ ఇంకా కూడా తగ్గించుకోవచ్చు కావాలనుకుంటే 2 ఫీట్లు పెట్టుకున్నా కూడా మంచిగానే వస్తుంది. కాకపోతే మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మాకు ఏమైందంటే కొంచెం ప్లాంట్ పాపులేషన్ తగ్గింది, కానీ లేకపోతే గనక మంచిగా వచ్చేది.
వెరైటీ ఏదన్నారు?
మనది WRGE-93.
7
మన రకాలన్నీ కూడా
ఇప్పుడు ఇది పాతదా కొత్తదా?
పాతది.
ఇది పాతదే, కానీ WRG 255 కూడా వేసుకోవచ్చు, 93 కూడా వేసుకోవచ్చు, 97 కూడా వేసుకోవచ్చు.
పాత వెరైటీగా. నేను అదే అంటాను.
ఈ మధ్యస్థ కాల పరిమితి గల రకం ఇది. మీకు వానాకాలంలో అయితే 150 నుంచి 165 రోజుల్లో వస్తుంది. ఇప్పుడు యాసంగిలు వేసుకుంటున్నారు కాబట్టి మీకు 140 నుంచి 150 రోజుల్లో మీరు దీన్ని ఈల్డ్ అనేది తీపించుకోవచ్చు.
సార్, వర్షాకాలం ఏమైనా పంట పెరుగుతుందా సార్? ఇప్పుడు పంటకాలం
ఇది మీరు
వర్షాకాలంలో మనిషి ఎత్తు పెరుగుతుంది. ఒక్కోసారి మనిషి కూడా 2 వరుసల మధ్యలోకి వెళ్ళి మనిషి పోతే మనిషి కనబడాడు. కానీ ఇప్పుడు మీరు చూసిందంటే చూడండి ఎత్తు
మాది
వర్షాకాలంలో బాగా హైట్
తగ్గే ఉంది,
అంత హైట్ అయింది సార్.
వస్తాయి, యాసంగిలో మాత్రం హైట్ రాదు.
సరిపోదు.
సార్ మా
అదే చెప్పేది, వర్షాకాలంలో మీరు పెరుగుతుంది.
వర్షాకాలం మాది ఎంత హైట్ పెరిగింది చాలా పెద్ద
అదే మీరు ఇప్పుడు ఇది చూపించడానికే తీసుకొచ్చింది. ఇంత చిన్నగా వచ్చినా
వెరైటీ.
వర్షాకాలంలో దీనికి డబల్ కాయలు వస్తాయండి. ఒక చెట్టు కాసిన దానికి డబల్ కాయలు వస్తాయి అంతే. అందుకనే మనం ఏం చేసినామంటే సగానికి సగం తగ్గించింది విత్తనం శాతం అంటే.
సార్. ఇప్పుడు
దీంట్లో ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ ఏమి వేసాం సార్?
ఇది
ఇది ఎరువులు అంటే మేజర్ గా వచ్చే ప్రాబ్లమ్స్ అంటే ఈ వెరైటీ.
ఎండు తెగులను ఇది కొంత
దీనికి మరొక ఎప్పుడు వచ్చేది పాట్ ఫ్లై అని కొత్తగా వస్తుంది కాయకి. ఈ రెండు మాత్రం.
తట్టుకునే రకాలంటే ఏం లేవు.
మరి ఇది లాంగ్ కాదు, ఇప్పుడు షార్ట్ టర్మ్ సార్ ఇది.
మీకు కంప్లీట్ గా తట్టుకోవాలంటే ఆశ రకం అనేది ఉంటది, అది ఇక్రిసాట్ వల్ల చాలా పాత రకం.
కానీ ఆశ చాలా దీర్ఘకాలిక రకము, అది ఇప్పుడు ఎవరు వేసుకుంటలేరు.
180 రోజుల పంట.
మన సిచ్యువేషన్ కి సూట్ కాదు. ఇప్పుడున్న మా వాతావరణ పరిస్థితులకు మాత్రం అస్సలు తట్టుకోదు. ఎందుకంటే అది 180 210 రోజుల పంట అది.
మీకు యాసంగిలో అంటే
మీకు పూత రావడానికే 160 170 రోజులు టైం తీసుకుంటుంది. అప్పటిదాకా ఉట్టిగా మేపాలి దీన్ని. ఆ టైంకి మళ్ళీ ఏ కాలంలో అయితే పూత వచ్చినప్పుడు కానీ, కాత వచ్చినప్పుడు కానీ, గింజ గట్టిపడేటప్పుడు కానీ, ఎప్పుడు బెట్టొచ్చినా మళ్ళీ మీకు దిగుబడి రాదు. కాబట్టి మనము మధ్యస్థ కాలిక రకాలు, స్వల్పకాలిక రకాలు అనేవి మనం వేసుకోమని చెప్తున్నాము.
దాంతో పోల్చుకుంటే ఈ రెండు పంటలు తీసుకోవచ్చు కదా.
రెండు తీసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇంకా రేట్లు పెరుగుతున్నాయి,
సార్ ఇప్పుడు ఇదే ఇత్తనం వానాకాలం వేసుకోవచ్చు, యాసంగి
వేసుకోవచ్చు.
ఎప్పుడైనా వేసుకోవచ్చు సార్.
సరే.
Two types.
ఆ ఇత్తనం మళ్ళీ ఇప్పుడు మేము అమ్ముతున్నాము వచ్చే సంవత్సరానికి, అంటే ఈ యాసంగికి అమ్ముతాము, వచ్చే వర్షాకాలానికి కూడా అమ్ముతాము.
ఒక హైబ్రిడ్ ఒకటే కొనుక్కోవాలి కానీ ఈ రెండింటినైనా వేసుకోవచ్చు.
మీకు ఎప్పుడు కావాలన్నా మా దగ్గరకు వచ్చి తీసుకొని పోవచ్చు. కొంచెం తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాము సరే.
కాకపోతే వర్షాకాలం హైట్ ఎక్కువ దొరుకుతుంది.
వర్షాకాలం ఎక్కువ పెరుగుతుంది. ఇప్పుడు యాసంగిలో
కొద్దిగా లేట్గా వస్తుంది. యాసంగిలో తక్కువ హైట్ లో వస్తుంది, కొద్దిగా తొందరగా ఖాతాకు వస్తుంది.
కానీ మనం వానాకాలం వేసిన వాళ్ళం మళ్ళీ వానాకాలం కంది కోసి మళ్ళీ వేయాలంటే మళ్ళీ
చేయలే,
కాదు
ఛాన్స్ లేదు
కష్టం, లేదు.
కాదు కాని పని, కాని పని.
ఛాన్స్ లేదుగా, ఎందుకంటే అది ఇప్పుడు వస్తుంది కదా.
దానికి బదులు మళ్ళా ఇప్పటిదాకా ఆగి ఇప్పుడు పెసర్లు వేసుకోవచ్చు.
మళ్ళీ పెసర వేస్తారు,
చేస్తాను.
ఇప్పుడు అక్కడ ఆ పొలం చూసిందంటే అది అదే పెసర్లు వేసింది మేము అక్కడ.
పెస్టిసైడ్ యూజ్ చేస్తారు. మీకు చెప్పే ఉంటారు.